తెలంగాణలో మున్సిపోల్స్ కి పిచ్ రెడీ అయిపోయింది. టాస్ వేయడమే ఆలస్యం, దూసుకుపోతాం అంటున్నాయి ప్రధాన పార్టీలన్నీ. అటు రాష్ట్ర ఎన్నికల సంఘం బిగ్ ఫైట్ కి చకచకా ఏర్పాట్లు పూర్తి చేస్తోంది. అధికార యంత్రాంగానికి ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసింది. మున్సిపోల్స్ కి ఎస్ఈసీ చేస్తున్న ఏర్పాట్లేంటి, ప్రధాన పార్టీల సన్నాహాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు చకచకా ఏర్పాట్లు చేస్తోంది రాష్ట్ర ఎన్నికల సంఘం. ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారు చేసిన ఎన్నికల సంఘం త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు సమాయత్తమవుతోంది. గడువు పూర్తయిన 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 2996 వార్డులు, డివిజన్లలో వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని మేడారంలో జరిపిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవాళ ఎస్ఈసీకి అధికారికంగా క్లియరెన్స్ లేఖ అందనుంది.
వీలైనంత తొందరలో ఎలక్షన్లు జరపాలని ఆల్రెడీ డెడికేషన్ కమిషన్ నివేదిక ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం 2 రోజుల క్రితం రిజర్వేషన్లు కూడా ఫైనలైజేషన్ చేయటం జరిగింది.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కీలక ఆదేశాలు జారీ చేసింది ఎన్నికల సంఘం. పోలింగ్ కేంద్రాలతో పాటు పోలింగ్ స్టేషన్కు 100 మీటర్ల పరిధిలో మొబైల్ ఫోన్లు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పరిశీలకులు, రిటర్నింగ్ అధికారులకు మాత్రమే మొబైల్ ఫోన్లు వాడేందుకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. కౌంటింగ్ సిబ్బంది, అభ్యర్థులు, ఏజెంట్లకు మొబైల్ అనుమతి లేదని, ఎన్నికలు స్వేచ్ఛగా న్యాయబద్ధంగా నిర్వహించేందుకే ఈ ఆదేశాలు జారీ చేసినట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. మరోవైపు మున్సిపల్ ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేసే పనిలో పడ్డాయి ప్రధాన పార్టీలు. సీఎం revanth reddy ఇప్పటికే జిల్లాల బాట మొదలుపెట్టగా మంత్రులు సైతం జిల్లాలను చుట్టేస్తున్నారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా మంత్రులకు ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy బాధ్యతలు అప్పగించారు. ఒక్కో పార్లమెంటు బాధ్యత ఒక్కో మంత్రికి అప్పగించారు. పార్లమెంట్ సెగ్మెంట్లలో మున్సిపాలిటీల వారీగా ఎన్నికల సన్నాహక సమావేశాలు పెట్టాలని ఆదేశించారు. ఇక అభ్యర్థుల ఎంపికపై స్క్రీనింగ్ కమిటీలు ఏర్పాటు చేసింది పీసీసీ. టికెట్ల ఎంపికలో కమిటీలదే కీలక పాత్ర అని ఇప్పటికే తేల్చి చెప్పేశారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. అటు బీజేపీ కూడా మున్సిపల్ ఎన్నికలకు సై అంటోంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో సత్తా చాటామని, మున్సిపల్ ఎన్నికల్లో కూడా సత్తా చాటుతామని చెబుతున్నారు ఆ పార్టీ నేతలు.
మేమందరం సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లో ఉన్నాయి 150 నుండి 1050 దాకా మేము పెంచడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్లు కూడా మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఏంటంటే అవినీతిని దూరం చేయాలి, అవినీతిని దూరం చేసి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకోవాలని ప్రతి ఒక్కరు తాతాలాడుతూ ఉన్నారు. అందరు చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. 100% మేము కైవసం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఇక పంచాయతీ ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో నిలిచిన brs పార్టీ గుర్తులతో జరిగి మున్సిపల్ ఎన్నికల్లో జోరు చూపించాలని భావిస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో ఇవాళ పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఈ సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు ktr. మొత్తానికి నోటిఫికేషన్ రాకముందే మున్సిపల్ ఎన్నికల వేడి రాజుకుంది.